హలో అందరికీ, నేను swarali. అఖండ దీపం తొంభై ఎనిమిదో భాగం. స్టోరీ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. హలో హలో, కొంచెం ఆగు బంగారం, నేను చెప్పేది విను. అసలేం జరిగిందో తెలుసుకోకుండా ఇలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే ఎలాగా అని అన్నాడు సంతోష్. మీరేం చెప్పినా నేను విన్ను. మీరు నాతో ఫోన్ కాంటాక్ట్లోనే ఉంటాను అని చెప్పారు. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కనీసం మీ ఫోన్ కలవను కూడా లేదు. ఎంత కంగారు పడ్డానో మీకేం తెలుసు. వాళ్ళు చెప్పిందంతా నిజమే అని నమ్మేశాను. మిమ్మల్ని కొడుతున్నట్లుగా ఫొటోస్ కూడా చూపించారు అని ఏడుస్తూ అన్నది మైథిలి. పిచ్చి, నేను నీకు ఆ విషయం గురించే చెబుదామనుకున్నాను. ముందు ఆ ఏడుపు ఆపేసాయి. నువ్వేడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను బంగారం. ముందు నేను చెప్పే మాట విను అని ఆమెని దగ్గరగా తీసుకుంటూ అన్నాడు సంతోష్. మైథిలి ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూనే సంతోష్ గుండెల మీద వాలిపోయింది. సంతోష్ ఆమె తల మీద చెయ్యి పెట్టి నిమురుతూ, నేను నీకు ఫోన్ చేద్దామనే అనుకున్నాను. ఒకసారి చేశాను కూడా, కానీ నీ ఫోన్ ట్రాపింగ్లో పెట్టింది ఆ రాక్షసి. నువ్వు మాట్లాడే లోపే అవతల నుంచి వాళ్ళ మాటలు కూడా నాకు వినిపించాయి. అప్పుడే నీ ఫోన్ ట్రాప్లో ఉందన్న సంగతి నాకు అర్థమైంది. అందుకే ఏమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేశాను. మనం ఇంత ప్లాన్ చేసి వాళ్ళని రెడీ హ్యాండెడ్గా పట్టుకుందామని కదా మన ఉద్దేశం. తీరా చివరాఖరి నిమిషంలో మన ప్లాన్ మనమే బయట పెడితే ఎలా చెప్పు? అందుకే నువ్వు బాధపడతావు అని తెలిసినా నాకు తప్పలేదు. నువ్వు టెన్షన్ పడతావన్న ఉద్దేశంతోటే కదా మనం వారం రోజులు అనుకున్నాము. కానీ రెండు రోజుల్లోనే మనం అనుకున్నది సాధించేశాము అంటే అర్థమేంటి? నిన్ను ఎక్కువగా టెన్షన్ పెట్టకూడదు అని నేనే నాన్నగారిని వెంటనే వెనక్కొచ్చేయమని చెప్పాను అని సంతోష్ చెప్తూ ఉంటే మైథిలి నెమ్మది నెమ్మదిగా అక్కడ ఉన్న సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. అంతకీ నిన్ను జాగ్రత్తగా చూసుకోమని సీతమ్మకి చెబుతూనే ఉన్నాను. తను కూడా నీతో చెప్పింది కదా నాకేమీ కాదు అని, కానీ అప్పుడు కూడా నువ్వు నమ్మలేదు అని గుర్తు చేశాడు సంతోష్. అవును, ఆ రోజు సీతమ్మ నాతో చెప్పింది బాబుగారికి ఏమీ కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని. కానీ ఆ భువనేశ్వరీదేవి సెల్ ఫోన్లో మీ ఫొటోస్ చూపించేటప్పటికీ నాకు నమ్మక తప్పలేదు. ఇందాక కూడా యాక్సిడెంట్ అయిందని లోయలో పడిపోయారని చెబుతూ ఉంటే నిజంగానే భయమేసింది అని చెప్పింది మైథిలి. అదంతా నేను సృష్టించిందే బంగారం. నిజంగా యాక్సిడెంట్ కాలేదు, వాళ్ళు అలా అనుకోవాలి అని అక్కడ అట్లా అరేంజ్ చేశాను. అదీ కాక ఆ వీరేంద్రకి నా షర్ట్ వేస్తున్నప్పుడన్నా వాళ్ళకి డౌట్ రావాలి కదా, కానీ పీతబుర్రలు అంతగా ఆలోచించలేకపోయాయి అని నవ్వుతూ అన్నాడు సంతోష్.
అన్ని టెన్షన్స్ తీరిపోవడంతో గువ్వ పిల్లలా అతని కౌగిలిలో ఒదిగిపోయింది మైథిలి. ఆ తర్వాత రోజే అన్నపూర్ణమ్మ, మాధవరావు, పవన్ ముగ్గురు వాళ్ళ ఇంటికొచ్చేశారు. మైథిలి డెలివరీ అయ్యిందాక అక్కడే ఉండమని రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు కూడా అక్కడే ఉండిపోయారు. మధ్య మధ్యలో అనసూయమ్మ, రఘు, సునీత కూడా వచ్చి మైథిలిని చూసిపోతున్నారు. మైథిలికి చాలా హ్యాపీగా ఉంది. కానీ నెలలు నిండుతున్న కొద్దీ మనసులో ఏదో భయం ఆమెని వెంటాడుతూనే ఉంది. మరోపక్క జైల్లో భువనేశ్వరి, సరయు పరిస్థితి వేరేలాగా ఉంది. వాళ్ళిద్దరూ కోపంతో పగతో రగిలిపోతున్నారు. ఎలాగైనా బయటికి రావాలి అనే పంతంతో చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. భువనేశ్వరీదేవి ప్రభాకర్ని జైలుకి రమ్మని కబురు చేసింది. ఆమెను చూడడానికి ప్రభాకర్, మంజుల ఇద్దరూ కలిసి వెళ్లారు. ఆ రోజు సంఘటన తర్వాత భువనేశ్వరీదేవి వీల్ చైర్కే పరిమితమైంది. ప్రభాకర్ వచ్చాడు అని చెప్పడంతో సరయు వీల్ చైర్లో భువనేశ్వరీదేవిని తీసుకుని వెయిటింగ్ రూంలోకి వచ్చింది. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక గ్రిల్ ఉంది. తన కూతుర్ని చూస్తూ ప్రభాకర్, మంజుల ఇద్దరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. దానికంతటికీ కారణమైన భువనేశ్వరీదేవి మీద వాళ్ళకీ కోపంగానే ఉంది. కానీ ఇప్పుడు ఆ కోపం చూపించే పరిస్థితి కాదు. అసలు భువనేశ్వరీదేవి ఎందుకు పిలిచిందో తెలుసుకోవాలి అనుకున్నారు. సరయుని చూడగానే మంజుల కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, ఎలా ఉన్నావే, ఎట్లా ఉండేదానివి ఎలా అయిపోయావు, అసలు నీకు ఈ గతి పట్టడానికి కారణం ఏంటో తెలుసా అంటూ ఆవేశంగా మాట్లాడిపోయింది మంజుల. మంజు, నువ్వాగు. అక్క, అసలు నువ్వు మమ్మల్ని ఎందుకు రమ్మన్నావో చెప్పు అని పొడి పొడిగా అడిగాడు ప్రభాకర్. ఏంటి ప్రభా, కనీసం మాట్లాడడానికి కూడా మనసు రావట్లేదట్టుంది. నేను నీకు చేసిన సహాయాలన్నీ మర్చిపోయినట్లున్నావు. నేను తప్పు చేశాను అంటే అందులో నీకు కూడా భాగం ఉంది. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అని గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నం చేసింది భువనేశ్వరీదేవి. అయితే ఇప్పుడేమంటావక్క, నీతో పాటు నన్ను కూడా వచ్చి జైల్లో కూర్చోమంటావా? అసలు ఎందుకు పిలిచావో చెప్పు అని విసుగ్గా అన్నాడు ప్రభాకర్. అలా మాట్లాడతారేంటి డాడీ, మేము ఈ జైల్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మీకేం తెలుసు? కనీసం నన్ను కూడా పలకరించాలి అనిపించడం లేదా మీకు అని అడిగింది సరయు. ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో ఉన్న వాళ్లనో లేకపోతే అయిన వాళ్ళని పోగొట్టుకున్న వాళ్లనో ఎలా ఉన్నారు ఏంటి అని ఓదార్చవచ్చు. చేసే చండాలాలన్నీ చేసి జైల్లో వచ్చి కూర్చున్న వాళ్ళని ఏమని పలకరిస్తారు? ఇంకా నా అదృష్టం బాగుంది, నేను కూడా మీతో పాటు జైలుకు పోలేదు. ఇంకో రెండు సార్లు మిమ్మల్ని కలవడానికి వచ్చాను అంటే నా మీద కూడా వాళ్ళు ఏదో ఒక కేసు పెట్టి లోపలికి తోస్తారు. అప్పుడు మీ కడుపు చల్లబడుతుందా అని కోపంగా అన్నాడు ప్రభాకర్.
ఇందాక నన్ను ఆవేశపడద్దు అని ఇప్పుడు మీరు ఆవేశపడతారెందుకు? అసలు ఆవిడెందుకు పిలిచిందో కనుక్కోండి. ఒకవేళ వాళ్ళని బయటకు తీసుకొచ్చే అవకాశం ఏదైనా ఉందేమో వెతకచ్చు అని ప్రభాకర్ని శాంతపరచడానికి ప్రయత్నం చేసింది మంజుల. మీ కూతురు కూడా నాతో పాటు జైల్లో ఉంది కాబట్టి నేను పిలవగానే ఇద్దరు వచ్చారు. లేకపోతే కనీసం నా మొహం చూడ్డానికి కూడా మీరు రారన్న సంగతి నాకు అర్థమైపోయింది. సరే, మీరంత స్వార్థంగా ఆలోచిస్తున్నప్పుడు నేను మాత్రం మీతోటెందుకు చెప్పాలి? నా ప్రయత్నాలేవో నేను చేసుకుంటాను, మీరికెళ్ళొచ్చు అని అన్నది భువనేశ్వరీదేవి. అది కాదక్కా, మీరిద్దరూ బయటకు వచ్చే మార్గం ఏదైనా ఉంటే చెప్పు, నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను అని కొంచెం తగ్గి అన్నాడు ప్రభాకర్. డాడీ, మేము బయటకు వచ్చే ప్రయత్నం చేయడం కంటే ఆ మైథిలి సంతోష్ ఇద్దరిని పైకి పంపించే ప్రయత్నం చేయండి. కావాలంటే జీవితాంతం నేను ఈ జైల్లో ఇలాగే ఉండిపోతాను. కనీసం వాళ్ళ మీద నా పగన్న తీరుతుంది అని కోపంగా అన్నది సరయు. సరయు, ఇలాంటి మాటలు ఇక్కడ మాట్లాడకూడదు. మనం ఏదైనా చెయ్యాలి అంటే మనం బయటికి రావాలి. బయట ఉన్న వాళ్ళని కూడా లోపల వేసే ఐడియాలు మనం చెప్పకూడదు అని భువనేశ్వరీదేవి ప్రభాకర్తో, ప్రభాకర్, నేను ఎలాగైనా సరే బయటికి రావాలనుకుంటున్నాను. నా అనారోగ్యం కారణం చెప్పి నన్ను బయటికి తీసుకురావడానికి బెయిల్ బెయిల్ ఇవ్వడానికి ఎవరినైనా మంచి లాయర్ ముందుకొస్తాడేమో కనుక్కో. ఒక్కసారి నేను బయటకు వచ్చి నేను చేయాలనుకున్నది చేసిన తర్వాత కోర్టులో తప్పంతా నాదేనని, దీంతో సరయుకి ఏ సంబంధం లేదని చెప్పి నేనే సరయుని విడుదలయ్యేలా చేస్తాను అని అన్నది భువనేశ్వరీదేవి. ఆమె మాటలకు ప్రభాకర్ మంజుల ఇద్దరికీ కొంచెం ఆశ కలిగినా భువనేశ్వరి మాటలు నమ్మడానికి వీల్లేదు అని అనుమానంగా ఆమె వైపు చూశారు. మీ అనుమానం నాకు అర్థమైంది. సరిపోను ఒక పని చేయండి. నన్ను బయటికి తీసుకురావద్దు. నేను చెప్పిన ఒకే ఒక పని చేయండి. వెంటనే తప్పంతా నా మీద వేసుకుని సరయు విడుదలయ్యేలాగా నేను చూస్తాను అని వాళ్ళకి హామీ ఇచ్చింది భువనేశ్వరీదేవి. ఆమె ఏం అడుగుతుందో అర్థం కాక ప్రభాకర్ మంజుల ఇద్దరూ ప్రశ్నార్థకంగా భువనేశ్వరీదేవి వైపు చూశారు. మీరిద్దరూ గాయత్రి నిలయానికి వెళ్ళాలి అని చెప్పింది భువనేశ్వరీదేవి. మంజుల చిన్నగా నవ్వుతూ, మీకు మతిగాని పోయిందా? మమ్మల్ని కనీసం గేటు దగ్గర కూడా రానివ్వరు అని అన్నది. మిమ్మల్ని లోపలికి రానిచ్చే ప్లాన్ కూడా నేనే చెప్తాను. మీరిద్దరూ ఇప్పుడు నన్ను జైల్లో కలిశారు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఒకవేళ తెలియకపోతే తెలిసేలా చేయండి. నా మీద కావాలని నెగటివ్గా మాట్లాడండి. ఆటోమేటిక్గా వాళ్ళు నమ్ముతారు. ఒకవేళ నమ్మకపోయినా నమ్మినట్లుగా నటిస్తారు. ఎందుకంటే నేను ఇంకా ఏం ప్లాన్ వేస్తానో తెలుసుకోవడానికైనా సరే మిమ్మల్ని ఆ ఇంట్లోకి రానిస్తారు అని చెప్పింది భువనేశ్వరీదేవి. ఇప్పుడు మేము ఆ ఇంట్లోకి వెళ్ళి ఏం చేయాలి? ఒకవేళ మమ్మల్ని ఇంట్లోకి రానిచ్చినా వాళ్ళు నమ్మరు అని చెబుతూనే ఉన్నారు కదా. మమ్మల్ని ఏ అవుట్ హౌస్లోనో ఉంచుతారు. ఒకవేళ మీకు సంబంధించిన నగలు డబ్బులు ఏమైనా అక్కడ ఉన్నాయా? వాటిని మేము వెళ్ళి తీసుకుని రావాలా అని డౌట్గా అడిగింది మంజుల.
భువనేశ్వరీదేవి క్రూరంగా నవ్వుతూ, డబ్బులు నగల కంటే విలువైనది వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి, అదే నా లక్ష్యం అని చాలా క్రూరంగా అన్నది భువనేశ్వరీదేవి. ఏమిటి అంత విలువైనది అని ఆశ్చర్యంగా ప్రభాకర్, మంజుల ఇద్దరూ ఒకేసారి అడిగారు. వాళ్ళ సంతోషం అని గంభీరంగా చెప్పింది భువనేశ్వరీదేవి. మరి భువనేశ్వరీదేవి అనుకున్నది జరుగుతుందా? ఏం జరిగితే బాగుంటుంది అని మీరనుకుంటున్నారో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఈ సీరియల్ అయిపోయిన తర్వాత మరో కొత్త సీరియల్ రామా లవ్స్ సీత త్వరలోనే స్టార్ట్ అవబోతోంది. దీనిలానే దాన్ని కూడా ఆదరిస్తారు కదా.